గంగా.
వసతి గృహాల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ ప్రియాంక అలా. మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని సూచించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించిన ఆమె పలు సంక్షేమ హాస్టళ్లలో ఆకస్మిక తనిఖీలు చేశారు. వసతి గృహాల్లో తరగతి గదులు, బియ్యం నిల్వ చేసే స్టోర్ రూమ్లను పరిశీలించారు. కిచెన్ షెడ్లో విద్యార్థులకు అందిస్తున్న భోజనం తయారీలపై ఆరా తీశారు. విద్యార్థుల ఆహారంలో నాణ్యత లేమితో కూడిన పదార్థాలను ఎట్టి పరిస్థితుల్లో వినియోగించకూడదని హెచ్చరించారు.
తెలంగాణ గవర్నమెంట్ ఆదేశాల మేరకు social welfare, residential and tribal welfare and B C and minority welfare residential హాస్టల్స్కి senior lady IAS ఆఫీసర్స్ని night visit కోసం డిప్యూట్ చేయడం జరిగింది. ఇదే- ఇదే భాగ దీనిలో భాగంగా నేను ఈరోజు కొత్తగూడెం డిస్ట్రిక్ట్ని విజిట్ చేయడం జరిగింది. So Kothagudem one Timris residential welfare girls హాస్టల్ని విజిట్ చేయడంలో భాగంగా ఇక్కడ ఉన్న ఆల్ ఫెసిలిటీస్ని కూడా పరిశీలించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ స్టాఫ్ అటెండెన్స్, తర్వాత ఇక్కడ ఆ, తీసుకోవాల్సిన all kinds of safety, hygiene and other ప్రోటోకాల్స్ని కూడా చూడడం జరిగింది, ఎస్పెషలీ విత్ రిగార్డ్.